నేను వాకౌట్ చేసేస్తున్నాము ఇక్కడ సభ నుంచి వెళ్ళిపోతాం మా టీఆర్ఎస్ పార్టీ పక్షాన ఇది పూర్తి మోసం పూర్తి అబద్ధం ఒక్క ఇల్లు కూడా ఈ నియోజకవర్గ ఈ కమలాపూర్ గ్రామంలో పద్నాలుగు వందల నలభై పేర్లు ఇప్పుడు చదువుతారు దాంట్లో వచ్చే ఇల్లు ఎంత అంటే ఇరవై ఇల్లు మాత్రమే కేవలం సర్పంచ్ ఎలక్షన్ల కోసం మోసం చేస్తా ఉన్నారు ఆన్లైన్ ఇచ్చిన దరఖాస్తులు మొత్తం ఆన్లైన్ చేయలేదు దాంతో పాటు ఇలా భూమి లేని వాళ్ళకి పన్నెండు వేల రూపాయలు ఇవ్వలేదు ఇవ్వలేదు కాబట్టి దీన్ని నిరసిస్తూ నేను మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాం ఈ ఈ బ్రోకర్ గాళ్ళకి రోజు ఒక పార్టీ మారే బ్రోకర్ గాళ్ళతో ఇవ్వలేదు ఏం పైపరెట్లు ఇవ్వాలి గుర్తుపెట్టుకొని భయపడదు నేను కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీ వచ్చే సైలెంట్గా ఉండండి సైలెంట్గా ఉండండి ఇప్పుడు కౌశిక రేడన్న గారు మాట్లాడే విషయము కౌశిక విషయం కౌశక్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ వచ్చినా సవాళ్ళ చెప్తున్న కాయకు వచ్చినా మీరు ప్రజలకు